హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Mamata Yadav channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాగున్నారా అండి? గుడ్ మార్నింగ్ అందరికీ, శుభోదయం అండి. జై శ్రీరామ్, జై హనుమాన్. నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? ఒక చిన్న విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటో తెలుసా? నేను ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. అది మీకు చూపించుదామని ఇప్పుడు మీకు చూపిస్తామని నేను వచ్చేసాను.
Surprise!
చూడండి, చూసి నచ్చితే మాత్రం నా ఛానల్ ముందుగా అది చూపించే ముందు మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మీరు మాత్రం చూస్తూ ఉండకండి, ఇలా పై పై కనకండి, కాసేపు ఉండి చూసి నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకేనా?
Yes?
నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నాను, అదేంటో చూడండి.
Oh my God.
ఇదేనండి, నేను మీషోలో ఒకటి ఆర్డర్ పెట్టాను. అదేంటో మీ ముందు ఇప్పుదామని వచ్చాను. ఇదే నేను ఆర్డర్ పెట్టుకున్న ఒకటి చిన్నది. అది మీకు ఇప్పి చూపెడదామని ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. ఏంటో తెలుసా? ఇప్పే ముందు మీకు సస్పెండ్ కదా, అందుకే మీకు చెప్పద్దు, నేను ఇప్పినాక చెప్తాను మీకు.
Surprise!
Oh my God.
మీరు చూస్తూ ఉండాలి అంతే.
What's this?
చూడండి, ఇప్పుతున్నాను. ఇప్పుడే వచ్చిందండి. వచ్చుతోటే మీ ముందుకు నేను తీసుకొచ్చాను. ఇప్పుదాం, చూద్దాం. దీని రేట్ వచ్చేసి ఎంత ఉంది, ఇది ఇప్పిన తర్వాత మీకు రేట్ చెప్తాను, ఓకే?
Uh-oh.
ఇది మీషోలో నేను ఆర్డర్ చేశాను. మీషోలో ఒక చిన్న స్ప్రింగ్ లాగా వచ్చిందండి. ఒకటి స్ప్రింగ్ వచ్చింది, ఏంటో చూద్దాం. ఇది మా బాబు ఆర్డర్ చేశాడు దీన్ని. మమ్మీ నీకు ఇది పనిచేస్తుంది అని చేశాడు. చూద్దాం. మస్తు ప్యాకింగ్ చేసి వచ్చినాయి. ఇగో ప్యాకింగ్ అంటే ప్యాకింగే, ఫుల్ ప్యాకింగ్, అంత కవర్. అమ్మో, ఇదోటి ఎంత ప్యాకింగ్, ఫుల్ ప్యాకింగ్ చేసి వచ్చింది. అమ్మో, షాక్ తెచ్చుకోలేదు, పర్లేదు, ఇలా చింపుదాము, వచ్చేస్తుంది. వారిని
Oh my God.
ఇదిగో వచ్చేసింది. దాన్ని ఇప్పక ముందే అవతల పడ్డది ఎగిరిపోయి. ఇది చూసారా, దీంట్లో వచ్చిన కవర్ ఇది. దీన్ని గిట్లా అంటే దీని బుగ్గలు ఉన్నాయి కదా, దీని బుగ్గలు పట్ పట్ అంటాయి, పట్ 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 పట్. అగ్గో వినబడుద్దా?
ఇలా అంటే మంచిగా అనిపిస్తుంది దీన్ని. ఊకే చిన్నప్పుడు గిట్లా ఇట్లా ఇట్లా అనేది వీటి కవర్లను మంచిగా అనిపిస్తుంది. చిటుకు చిటుకు అంట అంటే దీని కవర్. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇది ఇప్పుతున్నాను చూడండి, దీనికి
3, 2, 1.
ఏంటి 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 టాయ్ ప్యాకింగ్ ఉంది మళ్ళీ లోపల. Hey mike, mouth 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 order చేసిండండి నా కొడుకు. మౌత్ నాకు సెల్ వినబడతలేదు కదా, లాంగ్ వీడియోలు చేస్తే అస్సలు వినబడతలేదు. వినబడకుంటే ఇలా మౌత్ ఆర్డర్ చేసిండు చూడండి మౌత్. ఇప్పుడు మీతో మాట్లాడాలంటే ఈ మౌత్ పెట్టుకొని మాట్లాడవచ్చు. మౌత్ వచ్చింది. ఇంకా దీనికి స్ప్రింగ్ వచ్చిందండి. స్ప్రింగ్, ఈ స్ప్రింగ్ వచ్చింది. స్ప్రింగ్లు వచ్చాయి దీనికి. ఇలా స్ప్రింగ్లు వచ్చాయి, ఇలా స్ప్రింగ్లు వచ్చాయి చూసారా. ఇది మౌత్. ఈ మౌత్ ఇప్పుడు నేను కలెక్షన్ చేసుకొని మీతో మాట్లాడవచ్చు. సౌండ్ ఎక్కువ వస్తుంది అన్నట్టు, అందుకే. ఎందుకంటే నా సెల్లు వినబడక ఈ మౌత్ ఆన్ చేసి ఈ మౌత్ ఆర్డర్ చేసిండు నా పెద్ద అబ్బాయి. ఇప్పుడు వచ్చింది ఇది. ఇందులో ప్యాకింగ్ చేసి వచ్చింది. దీనికి ఒక చిన్న బ్యాగ్ వచ్చింది. ఈ బ్యాగ్లో ఇలా వచ్చేసింది ప్యాకింగ్ చేసి. దీనికి ఒక రిసిప్ట్ కూడా వచ్చేసింది చూడండి, రిసిప్ట్ కూడా వచ్చేసింది. గ్యారంటీ అన్నట్టు, ఇంకా వారంటీ గ్యారంటీ కూడా దీనికి ఇందులో వచ్చింది. ఇంకొకటి ఏదో చిన్నది వచ్చిందండి, చూడలేదు నేను. ఇదిగో పిన్నులు ఇక్కడ పెట్టుకుంటాం కదా పిన్ను, అది వచ్చేసింది. ఇక్కడ పిన్ను పెట్టుకొని మాట్లాడతాం కదా, అదేనండి ఈ పిన్నులు. ఈ మౌత్ నా కొడుకు ఆర్డర్ చేశాడు. దీని రేట్ వచ్చేసి ఎంత ఉందంటే, దీని రేట్ వచ్చేసి 200 ఉందండి. దీని రేటు 200 ఉంది. దీన్ని ఆర్డర్ చేశారు, ఇప్పుడే వచ్చింది కొరియర్లో, తీసుకున్నాను. Thank you so much. మీకు నచ్చితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే ఒక లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? బాయ్. కానీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ సింబల్ నొక్కండి. బెల్ సింబల్ నొక్కితేనే నేను పెట్టే నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. ఓకే, బాయ్ అండి అందరికీ. Bye bye.
Goodbye.